మృతుడి కుటుంబానికి 50 కిలోల బియ్యం అందజేసిన అమ్మ ఫౌండేషన్. వీణవంక మండలం చల్లూరు గ్రామానికి చెందిన తాండ్ర శ్రీహాస్, 19, గత 10 రోజుల క్రితం రోడ్డు ప్రమాదంలో మరణించినాడు. ఇట్టి విషయానికి తెలుసుకున్న అమ్మ ఫౌండేషన్ మల్లారెడ్డిపల్లి సభ్యులందరూ కలిసి మృతుడి కుటుంబాన్ని పరామర్శించి ప్రగాఢమైన సానుభూతిని తెలియజేసి 50 కిలోల బియ్యం అందజేసినారు. ఈ సందర్భంగా ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు, కవి, గాయకులు గోనెల సమ్మన్న ముదిరాజ్ మాట్లాడుతూ, కీర్తిశేషులు తాండ్ర శ్రీహాస్ యాదిలో నేడు తేదీ 16/11/2024 శనివారం రోజున రాత్రి 7 గంటల నుండి సంతాప సభ జరుపబడునని తెలియజేసినారు.
50 కిలోల బియ్యం వితరణ చేస్తున్నాం. ఇది ఇంతటితోనే కాదు, ఎక్కడైనా మా వీణవంక మండలంలో కార్యక్రమం చేయడానికి మేము ఎల్లప్పుడూ ముందు ఉంటాం. వీళ్ళందరికీ తోడ్పాటు ఇస్తూ ఉంటాం.
చల్లూరు గ్రామానికి చెందిన తాండ్ర శ్రీహాస్ గారు గత 10 రోజుల క్రితం ఆ రోడ్డు ప్రమాదంలో అకాల మరణం చెందడం జరిగింది. మరి వారిని స్మరించుకుంటూ రేపు తేదీ 16/11/2024 శనివారం రోజున రాత్రి 7 గంటల నుండి మా అమ్మ ఫౌండేషన్ మల్లారెడ్డిపల్లి వారి ఆధ్వర్యంలో గోనెల గలం యూట్యూబ్ ఛానల్ మరియు ఫ్రెండ్స్ మీ సేవ సంయుక్త నిర్వహణలో గణేష్ కళా బృందం వారి చేత సంతాప సభ, మాట పాట ఆట కార్యక్రమం ఉంటుంది. కావున మండలంలోని కవులు, కళాకారులు, అభిమానులు, బంధుమిత్రులు అందరూ రేపు 7 గంటలకు ఈ కార్యక్రమంలో పాల్గొని తాండ్ర శ్రీహాస్ గారి ఆత్మకు శాంతి చేకూరే విధంగా ప్రార్థించాలని ఆ భగవంతుని వేడుకుంటున్నాం. మీరందరూ పాల్గొనాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కావున చాలామంది కళాకారులు వస్తున్నారు. గర్జన, బాబ్జీ, వినోద, ఇంకా చాలామంది కళాకారు, ఎల్లమ్మ ఫేమ్ అశోక్, రామడుగు అశోక్ గారు, ఇంకా చాలా లోకల్ కళాకారులు చాలామంది వస్తున్నారు. కావున మండలంలోని అభిమానులందరూ అధిక సంఖ్యలో విచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి తాండ్ర శ్రీహాస్ గారి ఆత్మకు, పవిత్ర ఆత్మకు శాంతి చేకూర్చాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.